మీకు వచ్చింది ఫ్రెండ్స్, దగ్గరలో ఉంది, కొద్ది మాత్రమే ఉంది. చూస్తున్నారు కదా, నిదానంగా ఎక్కించడం జరుగుతుంది. రెండో గ్లూకోజ్ అయితే స్టార్ట్ అయిపోయింది, కొంచెం ఫాస్ట్గానే నడుస్తుంది ఇది. అయితే ఇది అయిపోయిన తర్వాత ఆవు అయితే లేచి నిలబడుతుంది. దోస్తులందరికీ నమస్తే. ఈ ఆవు అయితే లేవలేకపోతుంది, లేవడానికి చాలా ఇబ్బంది పడుతుంది. దీనికోసం అయితే మనమైతే ఎవరి సహాయం లేకుండా అయితే ఒక్కరమే సెలైన్ అయితే పెట్టాము. ఆవు అయితే కదలడం కూడా లేదు. చూస్తున్నారు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక చుట్టుపక్కల కూడా ఎవరు లేరు, మనమైతే సింగిల్గా ఉన్నాం. ఈ పశువు దగ్గరికి వచ్చేసే వరకు రైతు కూడా లేడు. దీని అవస్థ చూడలేకైతే సెలైన్ పెట్టేసిన ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే కాల్షియం లోపంతో పడిపోయింది పశువు అయితే. దీన్ని లేపే ప్రయత్నం చేద్దాం. సెలైన్ అయితే పెట్టినాం. ఇప్పుడు
యా యా.
పశువు అయితే చాలా యాక్టివ్గా ఉంది. రైతు కూడా ఇప్పుడే వచ్చారు, కానీ లేవడానికి ఎంతో అవస్థ పడుతున్నా కూడా లేవలేకపోతుంది. ఇటువంటి సమయాలలో దీనికి గ్లూకోజ్ లెవెల్ అందించడం చాలా అవసరం అండి. చూస్తున్నారు కదా, ఇప్పుడే మూత్రం కూడా పోసింది. ఇదంతా చాలా గీరుకుంటుంది లేవనీకి, కాళ్ళకు కూడా పుండ్లయ్యేలాగా ఉన్నాయి. గ్లూకోజ్ అయితే అయిపోనీకి వచ్చింది ఫ్రెండ్స్, దగ్గరలో ఉంది, కొద్ది మాత్రమే ఉంది. చూస్తున్నారు కదా, నిదానంగా ఎక్కించడం జరుగుతుంది. నెక్స్ట్ అయితే ఇంకో గ్లూకోజ్ కూడా పెట్టాలి దీనికి. కొంచెం ఎనర్జీ అనేది తక్కువ ఉంది పశువుకైతే. ఇది ఎయిట్ మంత్స్ ప్రెగ్నెన్సీ అండి, తొమ్మిది నెలలకు దగ్గరలో ఉంది. చూడండి, పశువు అయితే చాలా దీనంగా ఎంతో ఎంతో ఆప్యాయతతో అయితే చూస్తుంది.
అయితే కర్రలు అటు ఇటు ఆడుతున్నాయి కరెంట్లో మూడు కర్రలు.
చూస్తున్నారు కదా, పాపం.
మామ హలో,
గ్లూకోజ్ కూడా దగ్గరికి వచ్చింది. నెక్స్ట్ గ్లూకోజ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇటువంటి పశువులు పడిపోయినప్పుడు చాలా బాధగా ఉంటుందండి.
అట్లా లేచింది, లేచినాక ఉరుకుతుంది ఇక, తీసిదాకా ఆగుతలేదు,
గ్లూకోజ్ అయితే అయిపోయింది.
లేచుడుతోనే ఉరుకుతుంది ఇక.
నెక్స్ట్ ఇంకో గ్లూకోజ్ అయితే రెండో గ్లూకోజ్ అయితే స్టార్ట్ అయిపోయింది. కొంచెం ఫాస్ట్గానే నడుస్తుంది ఇది. అయితే ఇది అయిపోయిన తర్వాత ఆవు అయితే లేచి నిలబడుతుంది నిలబడుతుంది అవి.
నిలబడుతుంది.
గ్లూకోజులు అయితే అయిపోయాయి. పశువు అయితే లేచి నిలబడింది, మాతం వేస్తుంది. చూడండి, వీడియోలో కూడా మీరు చూడొచ్చు.